హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. కొత్త వాళ్ళు మా ఛానల్లో వీడియోలు చూడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లోకి వెళ్ళి Sameera Real Estate Nellore అని టైప్ చేస్తే మా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయండి. మీరు ఎవరైనా కొత్త వాళ్ళు చూడవచ్చు. ఇప్పుడైతే మనం మీ ముందుకి ఒక G plus one house సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, స్థలం, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనము. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. కింద వచ్చేసి వన్ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే హౌస్ అండి. మనం అయితే హాల్లోకి ఎంటర్ అయ్యాము. పైన సీలింగ్, వుడ్ వర్క్ అంతా వుడ్ వర్క్ లేదండి, సీలింగ్ వర్క్ మాత్రమే చేస్తున్నారు. పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది బెడ్రూమ్ కూడా. కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. వన్ బిహెచ్కే అండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ చేయలేదు, పైన సీలింగ్ కూడా చేయలేదండి కిచెన్ ఏరియాలో. హాల్లో మాత్రమే సీలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం పూజా ఏరియాలో కవర్ చేసాము. ఇప్పుడైతే మనం సింగిల్ బెడ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. పైన వచ్చేసి టూ బిహెచ్కే హౌసు. మనం బెడ్రూమ్లో ఉన్నామండి. ఇప్పుడు పైన సీలింగ్ కూడా చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన వీడియో కూడా కవర్ చేద్దామండి. ఇప్పుడు గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారు పాయింట్ పద ఆరు ఆరు స్థలం అండి. కట్టుబడి వచ్చేసి ముప్పై అంకణాల వరకు ఉంటుందండి. West facing house. ఇప్పుడైతే మనం పైన ఉన్న టూ బిహెచ్కే హౌస్ అయితే కవర్ చేద్దాం రండి. జీ ప్లస్ వన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి.
ఆన్ చేయి.
ఇప్పుడు ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయ్యాము. టూ బిహెచ్కే హౌస్ అండి. రెండు బెడ్రూమ్లు ఉంటాయి, ఒక హాలు, ఒక కిచెను, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి దీనికి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నాము. ఇదంతా కూడా హాల్ అండి. డెబ్బై మూడు లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి సెవెంటీ ల్యా సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి. హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి అల్లీపురం వస్తుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.